ఫ్రెండ్స్, ఇది బహుశా ప్రపంచంలోనే అతి క్లీనెస్ట్ వాష్రూమ్ అనమాట. ఇది మొత్తం ఫ్లోర్ మొత్తాన్ని ఒకరి తర్వాత ఒకరు వాడుకోవడానికి రెండు టాయిలెట్స్ ఉంటాయి. ఒకరు వాడిన తర్వాత ఇంకొకటి వెనక్కి వెళ్తుంది. ఫ్లోర్ని ఎప్పుడూ క్లీన్ చేస్తూనే ఉంటుంది అనమాట. ఇలా రొటేట్ అయ్యి వెనక్కి వెళ్ళిపోతుంది నెక్స్ట్ వచ్చే వాళ్ళ కోసము. అది వెనకాలకి వెళ్ళినప్పుడు అది మొత్తం క్లీన్ చేసేసి తర్వాత నెక్స్ట్ వాడే వాళ్ళ కోసం రెడీగా పెడుతుంది అనమాట. ఇది టెస్ట్ చేయడానికి కొంతమంది ట్రాష్ క్యాన్లు, కప్పులు, అరటిపండు తొక్కలు అవన్నీ వేసి కూడా టెస్ట్ చేశారు. మొత్తం అదంతా వాటర్తో క్లీన్ చేసేసి ఫ్లోర్ మొత్తాన్ని క్లీన్ చేసేస్తుంది. చేసేసిన తర్వాత వాడుకున్న తర్వాత మొత్తం అట్లా డ్రై చేసేస్తుంది అనమాట ఆటోమేటిక్గా నెక్స్ట్ వచ్చే వాళ్ళ కోసము. ఇది వచ్చేసి నెదర్లాండ్స్లో ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. కార్డ్ స్వైప్ చేసి యూజ్ చేసుకోవడమే. ఎంతసేపు యూజ్ చేస్తే అంత డబ్బులు అనమాట. 1 అవర్కి 100 పౌండ్స్ అంట. ఒకరు ఒకసారి యూజ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత అలా రొటేట్ అయ్యి వెనక్కి వెళ్ళిపోయి ఇట్లా హై ప్రెషర్ వాటర్తో మొత్తం క్లీన్ చేసేస్తుంది అనమాట. క్లీన్ చేసేసి నెక్స్ట్ తర్వాత వాడుకునే వాళ్ళ కోసము రెడీ పెడుతుంది అనమాట. ఫ్రెండ్స్, ప్రపంచంలోనే ఈ క్లీనెస్ట్ టాయిలెట్ చూస్తే మీకేమనిపించింది కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.